అనగనగా ఒక అడవిలో ఒక ముసలి పులి ఉండేది. దానికి వయస్సైపోవడంతో వేటాడే శక్తి తగ్గింది. పళ్ళు రాలిపోయాయి, గోళ్లు మొండిబారాయి. జంతువులను పట్టుకోలేకపోతోంది. దాంతో చాలా రోజులు ఆకలితో అలమటించేది. ఇలా అయితే ఆకలితో చనిపోతాను, ఏదో ఒక ఉపాయం ఆలోచించి ఆహారాన్ని సంపాదించుకోవాలి అని పులి ఒక పథకం వేసింది. ఒకరోజు దానికెక్కడో ఒక మెరిసే బంగారు కంకణం దొరికింది. పులి ఆ కంకణాన్ని తీసుకుని అడవి పక్కనే ఉన్న చెరువు ఒడ్డుకు వెళ్లి కూర్చుంది. అటుగా వెళ్లేవాళ్లను ఎలాగైనా బోల్తా కొట్టించాలని ఎదురుచూస్తోంది. కొంతసేపటికి ఆ దారిలో ఒక బాటసారి, అంటే ట్రావెలర్ వచ్చాడు. అతని కొంచెం పేదవాడు మరియు ఆశపోతు. చెరువు ఒడ్డున కూర్చున్న పులిని చూసి బాటసారి భయపడ్డాడు. వెనక్కి పరిగెత్తబోయాడు. అప్పుడు పులి చాలా సాధువులా నటిస్తూ ఇలా అంది. ఓ బాటసారి, భయపడకు, ఆగు. నేను ముసలిదానిని. నా వల్ల ఎవ్వరికీ ఏ హాని లేదు. నా దగ్గర ఈ విలువైన బంగారు కంకణముంది. ఇది నాకెందుకు? నీలాంటి పేదవాడికి దానం చేసి పుణ్యం కట్టుకుందామని ఇక్కడ కూర్చున్నాను. రా, వచ్చి ఈ కంకణాన్ని తీసుకో. బాటసారికి సందేహం కలిగింది. పులిమాటలను ఎలా నమ్మడం? అది నన్ను తినేస్తే అని ఆలోచించాడు. కాని పులిచేతిలో మెరుస్తున్న బంగారు కంకణం చూశాక అతని మనసు మారింది. ఆహా, అంత బంగారం దొరికితే నా కష్టాలన్నీ తీరిపోతాయి. ఈ ముసలిపులి నన్నేం చేస్తుందిలే అని దురాశ పెరిగింది. అయినా భయపడుతూ, నీ మాటలెలా నమ్మను? నువ్వు క్రూరజంతువు కదా అన్నాడు బాటసారి. పులి నమ్మిస్తూ ఇలా అంది. నిజమే నాయనా, నేను చిన్నప్పుడు చాలా పాపాలు చేశాను. ఎన్నో జీవులను చంపాను. అందుకే ఇప్పుడు నా కుటుంబం అంతా చనిపోయింది. నాకు జ్ఞానోదయమైంది. ఇప్పుడు నేను మాంసం ముట్టుకోవటం లేదు. దానధర్మాలు చేస్తున్నాను. నన్ను నమ్ము, నేను చాలా మారిపోయాను. ఈ చెరువులో స్నానం చేసిరా, నీకీ కంకణం ఇస్తాను. పులిమాటలు, ముఖ్యంగా ఆ బంగారు కంకణం అతని కళ్ళు కప్పేశాయి. ఆశకు బానిసైన బాటసారి పులిమాటలు నమ్మాడు. సరే, నేను స్నానం చేసి వస్తాను అని చెరువులోకి దిగాడు. చిక్కుకున్న బాటసారి. అది మామూలు చెరువు కాదు, బురద కూరుకుపోయే చిత్తడి నేల. బాటసారి నీళ్లల్లోకి దిగగానే బురదలో కూరుకుపోయాడు. కాలు కదపలేకపోయాడు. కాపాడండి అని అరిచాడు. అది చూసిన పులి నెమ్మదిగా నవ్వుకుంటూ లేచింది. అయ్యో పాపం, బురదలో ఇరుక్కుపోయావా? ఉండు, నేనే వచ్చి నిన్ను బయటకు తీస్తాను అంటూ బాటసారి దగ్గరకు వెళ్ళింది. అతను కదలలేని స్థితిలో ఉండటంతో పులి సులభంగా అతన్ని పట్టుకుని చంపి తినేసింది. నమ్మకూడని వారి మాటలను, ముఖ్యంగా శత్రువులు లేదా ప్రమాదకరమైన వ్యక్తులు చెప్పే తీపి మాటలను ఎప్పుడూ నమ్మకూడదు.